గత కొంతకాలంగా కృష్ణ జింకలను వేటాడాడని చెప్పి బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ పై కేసు నడుస్తున్న సంగతి మనకు విదితమే. ఇక ఎట్టకేలకు కృష్ణ జింకలను వేటాడిన కేసులో కండల వీరుడు సల్మాన్ ఖాన్ దోషి అని తేలిపోయింది. 1998 అక్టోబర్లో Hum Saath Saath Hain cinema shooting సందర్భంగా రాజస్థాన్లోని కంకనీ దగ్గర కృష్ణ జింకలను వేటాడిన కేసులో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కు Jodhpur న్యాయస్థానం నిన్న 5 ఏళ్ల Jail శిక్షను విధించడం జరిగింది. మూగజీవుల ప్రాణాలను బలిగొన్నందున వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లోని 9/51 ప్రకారం కోర్టు సల్మాన్ ఖాన్ కు 5 ఏళ్ల Jail శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా విధించి ఈ కేసులో సల్మాన్ ఖాన్ తో పాటు ఆరోపణలు ఎదుర్కొన్న బాలీవుడ్ నటులు సైఫ్ అలీ ఖాన్, సోనాలి బింద్రే, టబు మరియు నీలం కొఠారీలను నిర్దోషులుగా ప్రకటించడం జరిగింది. ఇక సల్మాన్ ఖాన్ తో సినిమాలు చేస్తున్న నిర్మాతల్లో ఆందోళన వ్యక్తమవుతోందని తెలుస్తోంది. సల్మాన్ ఖాన్ కు Jail శిక్ష పడడంతో బాలీవుడ్ ఇండస్ట్రీ దిగ్భ్రాంతికి గురైందనే చెప్పుకోవాలి. అయితే నిన్న ఉదయం ముంబైలో ఉన్న ప్రసిద్ధ వరసిద్ధి వినాయక గుడికి హీరోయిన్ కత్రినా కైఫ్ తన సోదరితో కలిసి వెళ్లి సల్మాన్ ఖాన్ నిర్దోషిగా బయటకు రావాలని ప్రత్యేక పూజలు చేయించారంటూ సమాచారం. ఇదంతా అలా ఉంటే సల్మాన్ ఖాన్ కృష్ణ జింకలను వేటాడాడన్న ఈ కేసుకు సంబంధించిన ఆసక్తికర అంశాలు ఇవే అంటూ వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్తే తుది తీర్పు వెలువడే సమయంలో కోర్టుకు సల్మాన్ ఖాన్ తనకు ఇష్టమైన నల్లటి చొక్కాలో వచ్చాడు. కోర్టు సల్మాన్ ఖాన్ కు 5 సంవత్సరాల Jail శిక్ష విధించడంతో ఆయన చెల్లెళ్లు అల్విరా మరియు అల్పిత కోర్టులోనే ఏడ్చారని తెలుస్తోంది. సల్మాన్ ఖాన్ కు శిక్ష విధించిన వెంటనే Jodhpur సెంట్రల్ జైలుకు అతన్ని తరలించడం జరిగింది. 2006లో ఇదే జైలులో సల్మాన్ ఖాన్ 5 రోజుల Jail శిక్ష జీవితం గడిపారు. ఇదే జైలులో అత్యాచార కేసులో Jail శిక్ష అనుభవిస్తున్న అసారాం బాపు కూడా ఉన్నారు. అయితే ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో సైఫ్ అలీ ఖాన్, సోనాలి బింద్రే, నీలం కొఠారి మరియు టబూలను న్యాయస్థానం నిర్దోషులుగా విడుదల చేసింది. సల్మాన్ ఖాన్ జింకలను వేటాడే సమయంలో ప్రయాణించడానికి ఉపయోగించిన జిప్సీలోనే వీరు కూడా ఉన్నట్లు అభియోగాలు ఉన్నాయి. జంతువులను ఇష్టపడి ప్రేమించే Bishnoi తెగ ఉండే గ్రామ సమీపంలో సల్మాన్ ఖాన్ 2 కృష్ణ జింకలను చంపినట్లు ప్రాసిక్యూషన్ కోర్టులో వాదించింది. ఇక మొత్తంగా Bishnoi గ్రామానికి చెందిన 28 మంది ఈ కేసులో సల్మాన్ ఖాన్ కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు. తాము తుపాకీ శబ్దం విని తమ గుడిసెల్లో నుంచి పరిగెత్తుకుంటూ సంఘటనా స్థలానికి చేరుకున్నామని వారు తెలియపరిచారు. తాము బైకులపై జిప్సీ వాహనాన్ని వెంబడించామని, కానీ సల్మాన్ ఖాన్ పారిపోయాడని, అప్పటికే అక్కడ కృష్ణ జింక మృతదేహం ఉందని వారు చెప్పుకొచ్చారు. ఇక ఈ కేసు న్యాయస్థానంలో సుమారు 2 దశాబ్దాల పాటు నడిచింది. ఆ సమయంలో తన వద్ద ఎలాంటి తుపాకులు లేవని పలుమార్లు సల్మాన్ ఖాన్ వాదించారు. అయితే తన వద్ద ఒక ఎయిర్ గన్ మాత్రమే ఉందని, అది కూడా చంపే అంత ప్రమాదకరం కాదని గతంలో సల్మాన్ ఖాన్ వాదించారు. అలాగే కుక్కలు దాడి చేయడం వల్ల జింకలు చనిపోయి ఉండవచ్చని, లేదా అతిగా తినడం వల్ల కూడా చనిపోయే అవకాశం ఉండవచ్చని సల్మాన్ ఖాన్ తరపు న్యాయవాదులు కోర్టుకు తెలియపరిచారు. ఇక 2009లో ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను కృష్ణ జింకలను రక్షించానని, వాటికి అన్నం పెట్టానని సల్మాన్ ఖాన్ చెప్పుకొచ్చాడు.
ఈ వివాదమంతా కూడా అప్పటి నుంచే మొదలైందని సల్మాన్ ఆరోపించారు. ప్రస్తుతం సల్మాన్ ఖాన్ పై 700 కోట్ల రూపాయల మేర సినిమా బిజినెస్ జరుగుతోంది. ఆయన నటిస్తున్న పెద్ద చిత్రాల్లో ఒక్క Race 3 మూవీ మాత్రమే పూర్తయింది. మిగతా సినిమాలన్నీ కూడా పెండింగ్ లోనే ఉన్నాయని తెలుస్తోంది. మొత్తానికి మూగజీవాలకు హాని చేసిన సల్మాన్ ఖాన్ కు శిక్ష పడడంతో Bishnoi గ్రామానికి చెందిన వారు ఓ వంతు ఆనందానికి గురైతే, ఇటు సల్మాన్ ఖాన్ అభిమానులు మాత్రం చాలా బాధపడుతున్నారని తెలుస్తోంది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest updates ను మీకు అందించే మా ScubeHungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.